సో కొన్ని ఎంబ్రియోస్ మీరు అనుకున్నట్టు గ్రో అవ్వాలని లేదు కదా సార్, లైక్ ఫిఫ్త్ డేకి మీకు మంచి బ్లాస్టోసిస్ట్ రావాలని లేదు. సో అవి చాలా స్లోగా గ్రో అవ్వచ్చు. సో అలాంటి కేసెస్లో మీరు ఏమన్నా చేయగలరా వాటిని?
అలాంటి కేసెస్ని మనం ఏం చేయడం జరగదు. జస్ట్ మేము ఎక్స్పెక్ట్ చేస్తాము. అదంతా మనకి డే 3 అప్పుడు డెవలప్ జరుగుతుంది. డే 3లో క్వాలిటీ ఏబి అని క్వాలిటీ ఏవైతే ఏబి క్వాలిటీ ఉన్నాయో అవి మోస్ట్ ఆఫ్ the వీటిని మనం డే 5 కల్చర్ వరకు మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. సో మేము ఇది తీసుకెళ్ళాలి అని నెక్స్ట్ అనేది డాక్టర్స్తో డిసైడ్ అవుతుంది. ఎప్పుడుగా డాక్టర్స్ ఏంటంటే వాళ్ళు కొందరు ఏంటంటే ఫ్రీజ్ చేయండి అంటారు. Most of the A quality B quality ఉన్నాయి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు day 5 embryos.
So sir, genetic abnormalities ఉంటాయి, లైక్ కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి, డౌన్ సిండ్రోమ్స్ కానీ ఎనీ నెంబర్ ఆఫ్ సిండ్రోమ్స్ ఉంటాయి. సో అవి మనకి పేషెంట్స్లో ఉన్నాయని తెలుసు. సో వాళ్ళు ఇలా ఇక్సీ కానీ ఇలా IVF కానీ ప్రొసీజర్స్కి వెళ్తే సో అవి మనం ఎంతవరకు కంట్రోల్ చేసే ఛాన్స్ మన చేతిలో ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు డాక్టర్స్ జెనెటికల్గా వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు కొన్ని చేయడం జరుగుతుంది. దానిలో జెనెటిక్ ప్రాబ్లం ఏమైనా ఉంది అని అంటే వాళ్ళు ముందే డిసైడ్ చేస్తారు. అండ్ డోనార్కి వెళ్ళడం జరుగుతుంది. సపోజ్ మేల్ ఫ్యాక్టర్లో కొంచెం ఏమైనా డిఎన్ఏ హై ఫ్రాగ్మెంటేషన్ ఉంది. సో దానికి సంబంధించిన డివైస్ ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీ ఒకటి, మనం జైమోట్ కానీ మైక్రోఫ్లూయిడ్ అంటాము, పిక్సీ అంటాము. సో ఈ డిఎఫ్ఐ మోస్ట్ ఆఫ్ మేల్ ఫ్యాక్టర్స్లో డిఎఫ్ఐ స్పర్మ్ డిఎఫ్ఐ హై ఉన్నప్పుడు ఈ డివైస్ యూజ్ చేయడం జరుగుతుంది. ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో మైక్రోఫ్లూయిడ్ మా దగ్గర CS0 use చేస్తాం. అండ్ జైమోట్ అని వన్ ఆఫ్ the device ఉంటుంది. అండ్ పిక్సీ, ఈ వీటిలో మనకి ఇవి ఈ ఇక్సీ టైంలో ఈ డివైస్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, డే 5 ఎంబ్రియోస్.
సో సార్, ఇంకేమైనా అడ్వాన్స్మెంట్స్ వస్తే బాగుంటుంది, ఇంకా మాకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి అన్నట్టు ఏదన్నా దేనికోసమైనా మీరు ఎక్సైటెడ్గా ఉన్నారా?
సో మాకు వచ్చేసి ఇప్పుడు ఓవరాల్గా అన్నీ కవర్ అయ్యాయి మా సెంటర్స్లో. మోస్ట్ ఆఫ్ the ఇప్పుడు ఒకటి టైం ల్యాబ్స్ అనేది ఒకటి రావాలి. సో టైం ల్యాబ్స్ అది వచ్చేసింది అని అంటే మనకు ప్రతిసారి ఇంక్యుబేట్ నుంచి మైక్రోస్కోప్కి తీయడం డిస్టర్బెన్స్ అని. టైం ల్యాబ్స్ ఏంటంటే మనకి డైరెక్ట్గా మనం దానిలో మనకి డివైస్ మనకి స్క్రీనింగ్ ఉంటుంది ఇంక్యుబేటర్ పైన. సో మనం జస్ట్ నెంబర్ టచ్ చేస్తాం, ఆ ఎంబ్రియోలో ఏ డిష్లో ఎంబ్రియో ఉంది, జస్ట్ బేబీని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి. సో అదొక టైం ల్యాబ్స్ అనేది expecting.
So sir, as a embryologist everyday మీరు ఎగ్స్తో స్పర్మ్స్తోనే వర్క్ ఉంటుంది. సో మీకు తెలుసు అవి చిన్న డ్యామేజ్ అయినా అవి ఎంతవరకు దానివల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తారని. సో ఆడియన్స్కి వాళ్ళ ఎగ్స్ అండ్ స్పర్మ్స్ని హెల్దీగా ఉంచుకోవాలంటే మీరేం సజెషన్ ఇస్తారు?
సో పేషెంట్కి నేను చెప్పేది ఏంటంటే ఇన్ టైంలో లేట్ చేయకుండా, ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ అంతా కొంచెం పొల్యూషన్ కానీ ఫుడ్ ఎన్విరాన్మెంట్ కానీ అన్నీ అంత బాగాలేదు. సో ఒకప్పుడు మనకి 18 ఇయర్స్ వచ్చాక మనకి మ్యారేజ్ చేసేవాళ్ళు అని మన పూర్వీకులు. సో అప్పుడు ఏంటంటే ఆ హార్మోన్ లెవెల్ అనేది అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ వాళ్ళు లైఫ్ సెటిల్ కావాలని, సో వాళ్ళకు ఒక గోల్ ఉంటుంది, జాబ్ కానీ ఒక డ్రీమ్ హౌస్ కానీ. సో ఒక వాళ్ళ గోల్ రీచ్ పెట్టుకునేసరికి టైం అవన్నీ ఏజ్ అనేది 30 అబోవ్ ఉంటుంది. మా దగ్గర వచ్చే ఎక్కువ ఇప్పుడున్న పేషెంట్స్ అందరూ అబోవ్ 30 వాళ్ళే. ఇప్పుడున్న ఈ ఫుడ్ ఎన్విరాన్మెంట్ అంతా దీనివల్ల హార్మోన్స్ అనేది స్పర్మ్ మీద ఎక్కువ. మోస్ట్ ఆఫ్ the male ఫ్యాక్టర్స్లో ఏంటంటే స్పర్మ్ మనం చూసేది. సో వాళ్ళు ఏంటంటే రిలేటెడ్ ఇప్పుడు మనకంతా తెలుసు బయట అంత డ్రగ్స్ కానీ స్మోక్ కానీ ఆల్కహాల్ తీసుకోవడం ఇప్పుడు అదే జరుగుతుంది. దానివల్ల కూడా ఎక్కువ మేల్ ఫ్యాక్టర్స్కి ప్రాబ్లం వస్తుంది.